గడీల పాలనను అంతమొందిస్తూ ఈరోజు దొరల గడీల గేట్లను బద్దలు కొట్టి ప్రజల వద్దకే పాలన అనే నినాదాన్ని తీసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజాపాలన తీసుకురావాలనే ఉద్దేశంతో వచ్చిన మొదటి రోజే ప్రగతి భవన్ గేట్లు కూలగొట్టినటువంటి సంగతి మనందరం కూడా చూసినాం. ఈరోజు డిసెంబర్ 9వ తారీఖు ట్రైలర్ చూపెట్టడం జరిగింది. పోయినటువంటి అధికార పార్టీకి, గతంలో ఉన్నటువంటి అధికార ఈ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ట్రైలర్ చూపెట్టడం జరిగింది 9వ తారీఖు. బిడ్డ, మీరు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన. మేము ఏదైతే చెప్పినామో, ప్రజాపాలన చేస్తామని ఏ మాట అయితే చెప్పినామో ఈరోజు ఆ మాటకు అనుగుణంగా ఏదైతే ప్రజలు గడీల చుట్టూ తిరగడమో అధికారుల చుట్టూ తిరగడమో కాకుండా ఆ అధికారులనే ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రజల యొక్క యోగక్షేమాలు చూస్తూ ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందించేటువంటి ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన దిశగా ఈ రాష్ట్రంలో పోతుందనే దానికి ఈరోజు నిదర్శనం. ప్రతి గ్రామంలో వాళ్ళకు ఒక డేట్ ఇచ్చి వారి దగ్గర నుంచి వాళ్ళకి ఏమేమి కావాలనేటువంటి దరఖాస్తులు తీసుకొని ఈరోజు వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించేటువంటి దిశలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయాన్ని ఈరోజు ఈ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్తుంచుకుంటే మంచిదని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. బిడ్డ, మీకు మొన్న ట్రైలర్ అయిపోయింది, ఈ రోజు పోస్టర్లు పడుతున్నాయి. రానున్న రోజుల్లో మీకు సినిమా చూపించబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సినిమా చూపిస్తా ఉంది మీకు. అది ఒక బ్లాక్ బస్టర్ కాబోతోంది. చూసి మీరు తట్టుకునేటువంటి పరిస్థితిలో కూడా ఈ ప్రతిపక్ష పార్టీ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక ఒక్క ఆయన మన దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, వీళ్లకు నామినేట్ పదవుల మీద తప్ప ప్రజా సంక్షేమం మీద వీళ్లకు ధ్యాస లేదని చెప్పి నేను అర్థం లేనటువంటి విమర్శలు చేస్తా ఉన్నాడు శ్రీహరి. చావు తప్పి కళ్ళు నొట్టబోయినట్టు ఏదో 7,000 ఓట్లతో గెలిచినటువంటి శ్రీహరి గారు, మీరు గత ప్రభుత్వంలో ప్రజలకు ఏ విధమైనటువంటి పరిపాలన అందించిర్రు, ప్రజలను ఏ విధంగా మీరు చూసిర్రో ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. నామినేటెడ్ పదవులు అనేది ప్రభుత్వంలో పరిపాలన జరగడం కోసం వాటిని కూడా నియమించాల్సినటువంటి అవసరం ఉంది, అదొక ప్రక్రియలో భాగం. కానీ కేవలం నామినేటెడ్ పదవుల కోసం ఈ రోజు పాలనను పక్కన పెట్టినటువంటి ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ విధంగా అధికారులు ఎన్నడూ కూడా గత 10 సంవత్సరాలలో ఎన్నడూ కూడా అధికారులు ప్రజల వద్దకు వచ్చి మీకు ఏం కావాలి, ఏ సంక్షేమ కార్యక్రమం కావాలని చెప్పి అడిగి ప్రజల దగ్గరికి దరఖాస్తు తీసుకున్నటువంటి చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజలకు చెప్పినాం, ప్రజాపాలన చేస్తా అని చెప్పినాం. ఆ పాలన దిశగా ఈరోజు ముందుకు పోతున్నాం. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏ మాట అయితే చెప్పిర్రో మొదటి రోజు ఆ మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రజాపాలన దిశగా పోతున్నాం. ఖచ్చితంగా ఏవైతే 6 గ్యారంటీలు ఆ రోజు ప్రకటించడం జరిగిందో సోనియమ్మ గారి నాయకత్వంలో ఈ రోజు 100 రోజుల్లో 6 గ్యారంటీలు నెరవేరుస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీలు నెరవేరుస్తాం. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తుంది. దాంట్లో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ ప్రభుత్వంలో ఒక సైనికుల్లా పనిచేసి నిజమైన పేద కార్యకర్తలకు సంక్షేమ పథకాలు అందే విధంగా పార్టీలకు అతీతంగా నిజమైన పేద కార్యకర్తలకు సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సైనికులను కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, శ్రీహరి గారు ఇప్పటికైనా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి తప్ప అర్థం లేని విమర్శలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పేసినటువంటి మాటలు బంద్ చేసి అభివృద్ధి ఏ విధంగా చేయాలి, ఇప్పుడైనా రాజకీయాలు పక్కన పెట్టి నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి సారించడని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.